అందరికీ నమస్కారం. వివాహ శుభకార్యముల ప్రకటనలు మరియు పుట్టినరోజు, నామకరణ మహోత్సవ ప్రకటనలు చేయబడును. అదేవిధంగా ఉద్యోగ, వ్యాపార, రాజకీయ ప్రకటనలు చేయబడును. ప్రకటనలు కావలసిన వారు Mana Manyam 2021@gmail.com email ద్వారా మమ్మల్ని సంప్రదించగలరు.
Mana Manyam న్యూస్కి స్వాగతం.
అందరికీ నమస్కారం. ముందుగా వార్తలకు స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు ఏపీఆర్ కళాశాల గ్రౌండ్లో బుధవారం ఏకలవ్య మోడల్ స్కూల్ రెండవ కౌన్సిలింగ్ ప్రశాంతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ ప్రభాకర్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా ట్రైబల్ వెల్ఫేర్ డిడి కొండలరావు హాజరయ్యారు. ఈ కౌన్సిలింగ్ కార్యక్రమంలో 11 మండలాల నుంచి పిల్లల తల్లిదండ్రులు పాల్గొన్నారు. ఈ నేపథ్యంలో ఏపీఆర్ ప్రిన్సిపల్ మూర్తి, ఏకలవ్య అన్ని స్కూల్ ప్రిన్సిపల్స్ అందరూ హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
చాలామంది ప్రతిరోజు కూడా మా పిల్లలు ఏకలవ్యలో చదువుకోవాలని కోరిక ప్రతి తల్లిదండ్రులు కూడాను. రోజుకి నా దగ్గరికి చాలామంది అందరికీ ఏకలవ్య కావాలి. గతంలో ఏపీఎస్సీ స్కూలే కావాలని ఇప్పుడు మార్పు బాగా వచ్చింది ట్రైబల్స్లో. ఏకలవ్య స్కూల్ చదివితే మా పిల్లలు సెటిల్ అవుతారు అని ఒక కాన్ఫిడెన్స్తోని తక్కువ మార్కులు వచ్చినా సరే కూడాను ఎలాగో అవకాశం ఉంటే మాకు సీట్ ఇవ్వండి సార్ కూడాను చాలామంది ఇప్పుడు చూస్తుంటే మాకైనా సీట్ వస్తుంది కదా అని ఆశతో చాలామంది వచ్చున్నారు. అదేంటంటే మీలో యొక్క అభివృద్ధి, మా పిల్లలు చదువుకోవాలి, బాగా చదువుకోవాలి అనే దృక్పథంతో ఏకలవ్య స్కూల్స్ గురించి అంత పోటీతత్వం ఏర్పడింది. కాబట్టి ఇప్పుడు మాస్టర్ అన్నికి చెప్తున్నారు. చాలామంది నా దగ్గరికి ఒక ఐదుగురు ఆరుగురు వచ్చి మాకు నెల్లూరు సీట్ వచ్చింది సారు, మేము పిల్లలను దూరం పంపలేకపోతున్నాము, ఇక్కడేమంటే అంటే కూడాను వాళ్ళకి కూడా ఇక్కడ కేటాయింపు జరుగుతుంది. ఇప్పుడు మాకు ఎన్ని ఉన్నాయి కూడా మాకు తెలియదు. ఇప్పుడు మాస్టర్ కూడా అదే చెప్పారు. ఇప్పుడు మేము అనౌన్స్మెంట్ ఇస్తాము కాబట్టి తెలుస్తుంది.
Mana Manyam వార్తా విశేషాలను వీక్షించేందుకు Mana Manyam న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.